హాయ్, నేను మీ డాక్టర్ సుచిత. ఈరోజు మనం తెలుసుకున్న టాపిక్ Hair fall. చాలామందికి హెయిర్ అనేది గుత్తులు గుత్తులుగా ఉండడం అండ్ చాలా ఎక్కువగా ఉండడం అనేది అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎవరికైతే Hair fall అవుతూ ఉంటుందో సో వాళ్ళ కాన్ఫిడెన్స్ కూడా వాళ్ళు లూజ్ అవుతూ ఉంటారు. ఈ మధ్య కాలంలో చాలామందికి యంగ్ ఏజ్లోనే మనం బట్టతల కూడా చూస్తూ ఉన్నాం. సో ఇలా హెయిర్ అనేది రాలిపోవడానికి చాలా రకాల కారణాలు ఉంటాయి. ఫస్ట్ కారణం చూసుకున్నట్టయితే మెయిన్గా డెఫిషియన్సీస్. ఎవరికైతే vitamins deficiency and calcium deficiency, iron deficiency, vitamin D deficiency ఉంటుందో వాళ్ళకి Hair fall అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఎవరికైతే Hair fall ఎక్కువగా ఉంటుందో ఫస్ట్ వాళ్ళు ఈ డెఫిషియన్సీస్ ఏమన్నా B12 deficiency, vitamin D deficiency ఉన్నాయో చెక్ చేసుకోవాలి. అండ్ రెండవది హార్మోనల్ ఇంబ్యాలెన్స్లో కూడా మనకి ఎక్కువ Hair fall ఉంటుంది. థైరాయిడ్ వచ్చిన వాళ్ళకి Hair fall అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈ కారణాలు రెండింటిని కూడా రూల్ చేసుకున్నాక ఇవేవి లేవు అనుకుంటే కొన్ని సాధారణ చిట్కాలు మనం ఫాలో అయినట్టయితే హెయిర్ అనేది లాస్ అవ్వకుండా హెయిర్ అనేది చాలా స్ట్రాంగ్గా అండ్ మంచిగా వస్తుంది. సో అలా హెయిర్ని బాగా పెంచే వాటిల్లో చాలా బెస్ట్గా పనిచేసేది మందార. సో మందార ఆకులు, మందార పువ్వులు వీటితో చేసేటువంటి ఆయిల్ అయినా లేదా వీటిని డైరెక్ట్గా ముద్దలాగా నూరుకొని హెయిర్కి రెగ్యులర్గా అప్లై చేస్తూ ఉన్నా కూడా హెయిర్ అనేది చాలా వరకు గుత్తులు గుత్తులుగా పెరుగుతుంది ఊడిపోయిన ప్లేసెస్లో. సో ఇంకొకటి నార్మల్గా గుంటగలగర. సో గుంటగలగరతో చేసినటువంటి నూనె కూడా మనం రెగ్యులర్గా పెట్టుకుంటూ ఉన్నట్టయితే Hair fall అనేది చాలా వరకు తగ్గుతుంది. అండ్ మూడవది ఒక రకమైనటువంటి ఇది హెర్బల్ పేస్ట్ అనుకోవచ్చు. దీన్ని చాలా ఈజీగా కూడా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. అది వచ్చేసి ఆమ్లకి అందరికీ తెలుసు, ఉసిరి అంటాం. సో ఉసిరి పౌడరు అండ్ పెసరపప్పు పౌడరు అండ్ మెంతులు, ఈ మూడింటిని కూడా ఈక్వల్గా తీసుకొని ఒక సీసాలో భద్రపరుచుకొని రెగ్యులర్గా ఎవ్రీ 3 డేస్కి ఒకసారి దీన్ని వాటర్తో పేస్ట్ లాగా చేసుకుని తలకి అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వాష్ చేసుకోవాలి. ఇలా రెగ్యులర్గా ఒక 6 మంత్స్ పాటు చేస్తూ ఉన్నట్టయితే తలకి కావాల్సినటువంటి నరిష్మెంట్ అందడమే కాకుండా తలలో చుండ్రు అవన్నీ కూడా పోతాయి అండ్ మెదడుకి మంచి బలాన్ని కూడా ఇది కలిగిస్తుంది. సో దీనివల్ల హెయిర్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది అండ్ హెయిర్ కూడా ఊడకుండా ఉంటుంది. ఇలా చిన్న చిన్న చిట్కాలు చేయడంతో పాటు మీరు మంచి లైఫ్ స్టైల్ ఫాలో అవుతూ మంచి ఆహారాన్ని తీసుకున్నట్టయితే హెయిర్ అనేది ఊడకుండా అండ్ మీరు కూడా ఆరోగ్యంగా ఉంటారు. Thank you.